మీ ఊర్లోనే నీకు పుట్టుకతలుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడి వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కోవూరు నియోజకవర్గంలో కనీ విని రీ ఎరగని రీతిలో శ్రీ వేమిరెడ్డి ప్రశాంతమ్మని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోగలిగాం. అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతో జిల్లా వాసులు అందరం కూడా గెలిపించుకోవడం జరిగింది. మొట్టమొదటిసారిగా వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం, కోవూరు నియోజకవర్గం ఎంపీగా నిలబడడం, మంచి మెజార్టీతో గెలిపించుకోవడం, అలాగే రాష్ట్రంలో కనీవిని ఎరగని రీతిలో నూట అరవై నాలుగు సీట్లు గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకుంటున్నాం. ఈ ఘనత రాష్ట్ర ప్రజలది. ముఖ్యంగా ఈరోజు మన జొన్నవాడ గ్రామంలో ఈ విజయోత్సవ ర్యాలీ జరుపుకుంటున్నాం అంటే ఇది మన అందరిది కాదు, గ్రామ ప్రజలందరూ సహకరించి ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద అందరూ తేడా లేకుండా మన ప్రశాంతమ్మకి, వేమిరెడ్డి ప్రభాకర్ అన్నకి ఓట్లేసి గెలిపించి అఖండ మెజార్టీతో గెలిపించుకోగలిగాం. దీనికి అన్ని విధాలా సహకరించిన గ్రామ ప్రజలకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మన మండల పార్టీ అధ్యక్షులు శ్రీ హరికృష్ణ గారికి, అలాగే స్థానిక నాయకులు సర్పంచ్ గారికి, గ్రామ ప్రజలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి ఆశీర్వాదం మనకి, మన అభ్యర్థులు ఇద్దరికి, చంద్రబాబు నాయుడికి, రాష్ట్ర ప్రజలకి, గెలిచిన అభ్యర్థులందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ముఖ్యంగా మనం ఒక విషయం చెప్పుకోవాలా.
ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ గ్రామ పంచాయతీలో శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అలాగే శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయోత్సవంలో, ఎందుకంటే ఈ మండలంలో గతంలో ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఈరోజు వేమిరెడ్డి దంపతులు కృషితోటి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి బుచ్చిరెడ్డిపాలెం మండలంలో, ఈ కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెం మండలంలో అత్యధిక మెజారిటీ పన్నెండు వేల పైసలకు మేడం గారికి సార్కి విజయోత్సవం జరిగింది. అలాగే గత ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి వ్యక్తులు వారు చేసింది దుర్మార్గమైన పాలన. ఆ పాలన పోవాలా, వేమిరెడ్డి సార్ వాళ్ళ పాలన రావాలని ప్రజలందరూ కూడా ఎంతో ఆశతో ఎదురు చూసి ఈరోజు ప్రజలు అనుకున్నదే జరిగింది. రేపు రేపు పన్నెండవ తారీఖు చంద్రబాబు నాయుడు గారికి ప్రమాణ స్వీకారోత్సవం, అలాగే ఎంపీ ఎమ్మెల్యే అందరూ కూడా అటెండ్ అయ్యి ఆ తర్వాత మండలాల వారీగా అందరితో కూడా ఏ అయితే గ్రామాలకి మాట చెప్పామో ఆ గ్రామాలన్నిటికీ కూడా చెప్పిన విధంగా ప్రయారిటీలో పనిచేసి ప్రజల మన్ననలు కూడా మళ్ళా పొంది ఈ కోవూరు నియోజకవర్గంలో చిరస్థాయిగా అభివృద్ధి ఆరు సార్లు చేసేటువంటి వాళ్ళు కన్నా కూడా ఇతడు మన మేడం వాళ్ళు గట్టిగా ప్రతి గ్రామం కానీ ఎక్కడా కూడా అన్ని విధంగా గ్రామ అభివృద్ధిలో తోడ్పడతారని వాళ్ళ యొక్క ఆశీస్సులు గ్రామాలంతా ఉండాలి. అలాగే మన జొన్నవాడ మేడం గారికి నిత్యం జొన్నవాడ కామాక్షమ్మ భక్తులు వాళ్ళు ఏ పని చేసినా కూడా మొదటి జొన్నవాడ గ్రామం నుంచే మొదలు పెడతా ఉంటారు ఆనవాయితీ ప్రకారంగా. అలాగే మన మేడం గారు కూడా వచ్చి మన అమ్మవారి దగ్గర దర్శనం చేసుకోవడం, ఇక నుంచి కూడా ప్రతి ప్రోగ్రాం ప్రతి ఒక్కరు కూడా అందరం కలిసికట్టు విజయోత్సవ ర్యాలీలో అందరం కూడా కలిసి బాగా చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
నా పేరు జిమామేశ్వరరావు. ఇది మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి వేమిరెడ్డి దంపతులకు మా బుచ్చి మండలంలో నుంచి అన్నిటికంటే కూడా మా జొన్నవాడ నుంచి అత్యధికంగా మెజార్టీ ఇచ్చాము. ఈ విధంగా మెజార్టీ ఇవ్వడానికి తోడ్పడిన గ్రామస్తులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ గెలిచినటువంటి వేమిరెడ్డి దంపతులు, ఇక్కడ ఇది పెద్ద పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రానికి ఇక్కడ ఈ స్టేట్లో నుంచి కాకుండా సెంట్రల్ నుంచి కూడా అనేక మంది భక్తులు వస్తుంటారు. దానిలో దృష్టిలో పెట్టుకొని మనకి ఈ దేవస్థానానికి కాకుండా ఫస్ట్ మొదటిగా గ్రామం అభివృద్ధి చేయాలి. గ్రామం అభివృద్ధి చేస్తే అన్ని విధాల అన్ని వస్తువులు కానీ ఉంటే గ్రామంలో ఈ ఎక్కడైనా సరే నీటి వసతి కానీ, లైట్లు కానీ, వీధులు కానీ దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.